తెలంగాణలో revanth reddy సర్కారు అమలు చేసిన పథకాలల్లా ఉచిత బస్సు ప్రయాణ పథకం చూపిన ప్రభావం అంతా ఇంత కాదు. ఈ పథకం ప్రతిరోజు ఏదో ఒక రకంగా వార్తాంశంగా అవుతూనే ఉన్నది, పబ్లిక్ నోళ్ళల్లో నానుతూనే ఉన్నది. ఈ పథకం మీద రాష్ట్రంలో భిన్నాభిప్రాయాలు వెలువడుతూనే ఉన్నాయి. మొగోళ్ళు ఈ పథకాన్ని వ్యతిరేకిస్తుండగా ఆడోళ్ళు మాత్రం మాకొద్దు బాబోయ్, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే రేవంత్ అన్నా నాకు ఈ పథకం వద్దు, మాకు ఈ ఫ్రీ బస్ వద్దు అని ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతున్నారు, పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. కాకపోతే ఈ ఉచిత బస్సు పథకం అయితే సోషల్ మీడియాలో ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటున్నది. మరి ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నామనంటే ఈ వార్త పురాగా చూస్తే మీకే సమజ్ అవుతుంది. తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే revanth reddy సర్కారు మొట్టమొదటగా అమలు చేసిన పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకాన్ని అమలు చేసిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక రకంగా వార్తలల్లో ఈ ముచ్చట ఉంటనే ఉన్నది. ఆర్టీసీ సిబ్బంది మీద దాడులు, సీటు కోసం మహిళలు కొట్టుకునుడు, మగోళ్లకు అసలు నిలబడేటందుకు కూడా జాగలేక పోవుడు, ఆటో వాలాలు నిరసనలు ఎప్పుడు, బస్సులు ఆపక పోవుడు, ఇలా చెప్పుకుంటా పోతే కోటి బాధలు కడుపులో దాచుకొని ప్రయాణం చేస్తున్నారు ఈ ఉచిత బస్సులల్లో ప్రయాణికులు. ఇక ఎప్పుడు ఈ ముచ్చటనైతే చర్చనీయాంశంగానే అవుతున్నది. దీంతో ఈ ఫ్రీ బస్సు పథకం మీద రకరకాల వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మొగోళ్ళైతే ఒక ముందడుగేసి టికెట్ లేకుండా ప్రయాణం చేసే ఈ ఆడోళ్ళేమో మహారాణుల్లాగా కుర్చీలలో కూర్చొని పోతుంటారా, పైసలు పెట్టిన మేమేమో నిలబడి చెమటలు కార్చుకుంటా పోవాలనా, గిదేం తారీఖా, గిదేం న్యాయం, గిదేం పద్ధతి అని నిలదీసి ఫైర్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇన్ని రోజులు మొగోళ్ళు ఆటో వాళ్ళు మాత్రమే ఈ పథకాన్ని వ్యతిరేకిస్తున్నారని అనుకున్నాం. కొందరు ఆడోళ్ళు కూడా ఈ పథకాన్ని తీసేయాలని మంకుపట్టు పట్టినట్టే పడుతున్నారు. cm revanth reddyకి విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు పెట్టుకుంటా ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. ఇక ఈ ముచ్చట్లలోనే ఒక చెల్లె cm revanth reddyకి తన ఆవేదనను చెప్పుకుంటా వచ్చింది ఒక వీడియోలా. ఫ్రీ బస్సు పథకం వల్ల మేము ఎదుర్కొంటున్న సమస్యలు, పడుతున్న బాధను ఆమె స్టైల్లో చెప్పుకొచ్చింది వీడియోను విడుదల చేసుకుంటా. ఇక ఆ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది. revanth reddy అన్న నీకు దండం పెడతా, ఇండియాలో ఫ్రీగా వస్తే పినాయిల్ తాగే మేము లేడీస్, మేం చెప్తున్నాం ఫ్రీ కరెంటు ఫ్రీ బస్సు పథకాలు తీయన్నా, బస్సు ఎక్కుదామని ఎక్కితే పొట్టు పొట్టు కొడుతున్నారు తెలుసా అన్న. మణుగూరు పోవాల్సినోడు కొత్తగూడెం బస్సు ఎక్కుతున్నాడు, కొత్తగూడెం పోవాల్సినోడు మణుగూరు బస్సు ఎక్కుతున్నాడు. ఏంద్రా ఈ అగత్యం అంటే బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అంటున్నారు. ఒకవేళ బస్సే ఎక్కినాం, అక్కడ ఓ అందమైన అబ్బాయి ఉన్నాడే అనుకో, ఆయన ముందు ఆధార్ కార్డు తీస్తే ఇజ్జత్ పోతున్నదన్న. ఆ ఆధార్ కార్డుల తలాతోక లేకుండా ముక్కు మూతి వంకరతోని మా ఫోటోలు కనబడుతుంటే చూసేటోడు కూడా చూస్తలేడన్నా. సరే ఏదో ఫ్రీ బస్సు పథకం కదా అని ఎక్కితే అది ఫ్రీ టికెటా, తూ నీ బతుకు చేయడా అని ఇజ్జత్ తీస్తున్నారన్న చూసేటోళ్ళు. కాబట్టి రేవంత్ అన్న నీకు దండం పెడతామే, ఈ ఫ్రీ బస్సు తీసేవే అని ఒక పోస్టును విడుదల చేసింది. ఇంక అంతనే కాదు, అసలు అమ్మాయిలు ఇంట్లోకించి బయటికి ఎందుకు వస్తారు? పూరగాళ్ళను చూడనీకే, వాళ్ళు మమ్మల్ని చూసి హ్యాపీగా కానికే. అసొంటిది మేము బస్ స్టాండ్లల్లో ఎన్ని బాధలు పడుతున్నామో తెలుసా అన్న. మేము రాసుకున్న పౌడరు కారిపోయి, లిప్స్టిక్ చెదిరిపోయి, జుట్టు షిపిరి జుట్టు అయ్యి చూసేటోడు కూడా మమ్మల్ని చూస్తలేడన్నా, మీకు దండం పెడితే ఫ్రీ బస్సు ముందు తీసేయ్ అని ఆమె స్టైల్ ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఏదేమైనా ఈ చెల్లె పడుతున్న బాధ పగోళ్ళకు కూడా రావద్దని మనం కోరుకుందాం. అయ్యా revanth reddy సారు, మరి ఈ చెల్లె చెప్పినది ఏందో ఆ ముచ్చట ఒకసారి అరుచుకుంటారు సారు.